దీప జ్యోత్స్న అన్న మాటల్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. నీ వల్ల నా జీవితం నాశనం అయింది, నీ మొగుడిని కనుక నాకు ఇచ్చేస్తే సంతోషంగా కాపురం చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉంటాన్న మాటలే దీపకి గుర్తొచ్చి మరీ బాధిస్తూ ఉంటాయన్నమాట. అయితే ఇంతలో కార్తీక్ వస్తాడు. జ్యోత్స్న గురించి ఆలోచిస్తున్నావా అంటే అదేం లేదు కార్తీక్ బాబు, తన అన్నది కూడా నిజమే కదా అంటే ఏంటి నిజం, తనకు పెళ్ళైపోతే అవన్నీ మర్చిపోతుందని అయితే చెప్తూ దా కూర్చో కాసేపు మన ఇద్దరం భార్యాభర్తలుగా మాట్లాడుకుందామని తండంతో ఒకసారి దీప షాక్ అవుతుంది. ఇక కూర్చో దీపాన్ని లాగడంతో దీప కాస్త కార్తీక్ మీద పడుతుందనమాట. అనుకోకుండా వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా దగ్గరైనట్లే మనకు చూపిస్తారనమాట. ఇంత రియలిస్టిక్గా యాక్టింగ్ చేస్తారు కార్తీక్ కానీ దీప కానీ, నిజంగానే వీళ్ళిద్దరూ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అయితే దీప ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతుంది, ఇదేంటి కార్తీక్ బాబు ఇలా లాగేశాడు అని. ఇక దీప అలానే కళ్ళలో కళ్ళు పెట్టి కార్తీక్ని చూస్తూ ఉంటుంది. కార్తీక్ కూడా తనని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట. ఇక కార్తీక్ కళ్ళలోనే దీప అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమో అన్నట్టు అర్థమైపోతుంటుంది. దీప కూడా అంతే అనమాట, కార్తీక్ బాబుని అలాగే చూస్తూ ఉండిపోతుంది. అయితే ఒక్కసారిగా దిగ్గున లేచి, కార్తీక్ బాబు నేను నిల్చొనే ఉంటాను, మీరు మాట్లాడండి అంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది, అలా ఉంటే కూర్చో దీప, ఇదో ఈ చేయి నొప్పెడుతుంది, ఈ చేయి నొక్కు అని చెప్పని దీప చేతిలో తన చేతిని పెట్టి నొక్కమని చెప్తాడనమాట. అయితే దీప కొంచెం భయపడుతూ ఉంటుంది, ఇదేంటి ఎప్పుడూ లేనిది కార్తీక్ బాబు ఇలా మాట్లాడుతున్నాడు, భార్యాభర్తలుగా మాట్లాడుకుందాం అంటాడు, మన గురించి మనం ఆలోచించాలి అంటాడు, జ్ఞాపకాలు అంటాడు అన్నట్టు కొంచెం బె బెదిరిపోయినట్టు చూస్తూ ఉంటుందన్నమాట. నేను నిన్నేం చెయ్యనులే కానీ కూర్చో మాట్లాడు, ఈ చేయి నొక్కు అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే జీవితంలో తను నేర్చుకున్న ఒక సత్యాన్ని, తెలుసుకున్న ఒక సత్యాన్ని అయితే దీపకి చెప్తాడనమాట. భార్యాభర్తలు అన్నాక ఖచ్చితంగా కొన్ని జ్ఞాపకాలంటూ ఉండాలి అన్నట్టు మాట్లాడతాడు. మనం గెలవాలంటే దీప నీ సహకారం కూడా ఉండాలి కదా అంటే ఖచ్చితంగా బాబు మీరు శౌర్యం చూసుకుంటే నేను మిమ్మల్ని చూసుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపిస్తానంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట కార్తీక్ బాబు గురించి.